నమస్తే friends, welcome to real life. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? అందరూ సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటున్నారు? మేమైతే సొంతూరు రావడం కుదరక ఉన్న చోటే మాకు తోచినట్టు జరుపుకుంటున్నాం. సంక్రాంతి అంటేనే పిండి వంటలు, భోగి మంటలు, రంగుల ముగ్గులు. చిన్నపిల్లలు ఉంటే భోగి పండ్లు. భోగి పండ్లు పోయడం వల్ల పిల్లలకి దిష్టి ఏదైనా ఉంటే పోతుందని నమ్ముతారు. పిల్లలకి నువ్వుల నూనె శరీరానికి, తలకు బాగా పట్టించి స్నానం చేయించి భోగి పళ్ళు పోయాలి. నువ్వుల నూనె శరీరానికి పట్టించడం వల్ల చలికి పగుళ్ళు ఏమైనా ఉంటే పోతాయి. శరీరం ఎముకలు కూడా గట్టిపడతాయి. భోగిపళ్ళ కోసం ఇనుప పాత్రలోకి బంతి పువ్వులు, రేగిపళ్ళు, రాగి నాణేలు, పచ్చి శనగలు, చెరుకు ముక్కలు, అక్షింతలు వేసి కలిపి దిష్టి తీసి తల మీద పోయాలి. తల మీద నుండి కిందికి పడిపోతాయి కదా, వాటిని పిల్లల్ని తిననివ్వకుండా చూసుకోవాలి. నాతో ఇనుప పాత్ర, రాగి నాణెలు లేవు. ఉన్న వాటితో మా బాబుకి దిష్టి తీశాను. గత 2 సంవత్సరాలుగా కూడా నేను విని తెలుసుకున్న విధానంలో నేను చేశాను. ఉద్యోగాల కోసం అన్నింటినీ వదిలేసి వచ్చి సొంత ఇంటికి, కన్నవారికి దూరంగా ఉంటూ పండగలు జరుపుకోవాలంటే మనసుకి కాస్త బాధగానే ఉంటుంది. కానీ తప్పదు కదా. మాకు అయితే అలవాటు అయిపోయింది. మొదట్లో చాలా బాధగా ఉండేది. నేను ఏడ్చేసేదాన్ని పండగకు వెళ్ళట్లేదని. కానీ ఇప్పుడైతే అలవాటైపోయింది. అన్నింటికంటే ముఖ్యంగా మనసు ప్రశాంతంగా ఉంటే ఎక్కడున్నా పండగే అని అర్థమైంది. మీరేమంటారు? మనకి కొంత రియలైజేషన్ వచ్చే కొద్దీ ఎమోషన్స్ కూడా తగ్గిపోతాయి. మన పేరెంట్స్ మీద ఉండే ఎమోషన్స్ మన పిల్లల మీదకి వచ్చేస్తాయి. అంతేకాని పేరెంట్స్ని మాత్రం మర్చిపోము. మీ పిల్లల్లా మిమ్మల్ని పెంచి పెద్ద చేశాము, మమ్మల్ని మర్చిపోతారా ఇప్పుడు అనే తల్లిదండ్రులకి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎలాగైతే మీ పిల్లల్ని పెంచి పెద్ద చేశారో ఆ పిల్లలు ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి కదా. మీ పిల్లల్ని పెంచుతూ మీరు మీ తల్లిదండ్రుల్ని మర్చిపోయారా? లేదు కదా. మరి మీ పిల్లలు మిమ్మల్ని మర్చిపోతారు అని ఎందుకు ఆలోచిస్తారు? నాకు అనిపించింది నేను చెప్పాను. ఎవరికైనా నచ్చకపోతే పెద్ద మనసు చేసుకొని వదిలేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మా బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ సంక్రాంతి. వాడికప్పుడు 9 నెలలు.
గ గ మ గ మ రి మ గ రి స ని రి స ప మ గ మ ద మ గ రి స ని రి స గ మ స ని స ధ ని మ ద గ మ రి గ స ని స ద ని స ని స మ గ గ ని స ప మ మ గ స ని స గ.
ఈ పిక్స్ లాస్ట్ ఇయర్వి, ఇది ఈ సంవత్సరం. మా ఇంటి ముందు నేను ముగ్గు వేస్తుంటే పొద్దున మా ఎదురింటోళ్ళు ఎందుకు నువ్వు ఈరోజు రంగులు వేస్తున్నావు అనేసి అడిగారు. ఎందుకంటే ముంబైలో సంక్రాంతి అంతగా చేసుకోరు. మా తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి కూడా ఒక పెద్ద పండగ. ఈరోజు ప్రతి ఒక్కరి ఇంటి ముందు రంగుల ముగ్గులు వేస్తారు. పేడతో చేసిన గొబ్బెమ్మలు కూడా పెడతారు అని చెప్పాను. మీ సంక్రాంతి మీరు ఎలా జరుపుకుంటున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. నా ముగ్గు, ఈ సంక్రాంతి ముచ్చట్లు మీకు నచ్చితే రియల్ లైఫ్ని సబ్స్క్రైబ్ చేయండి.